సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పోరుమామిళ్ళ మండల పరిధిలో ఉన్నటువంటి పెద్ద చెరువు కింద దాదాపు 1200 ఎకరాలు ఈరోజు పంట నీట మునిగింది. బ్రహ్మసాగర్ నీళ్లు వదలడంతో పోరుమామిళ్ళ పెద్ద చెరువు కింద ఉన్నటువంటి చెర్లోపల్లెలో చుట్టుపక్కల 12 గ్రామాల్లో 1200 ఎకరాల పైగా వరి, మొక్కజొన్న వంటి పంటలన్నీ కూడా ఈరోజు పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది. వారికి న్యాయంగా రావాల్సినటువంటి నష్టపరిహారం కూడా అందించినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ అగ్రికల్చర్ అధికారులు కూడా నష్టపరిహారం ఇవ్వమని చెప్పి కూడా వాళ్ళ అధికారులు ఏమాత్రం కూడా రిపోర్ట్లో రాయలేదు. గత 30 సంవత్సరాలుగా పోరుమామిళ్ళ పెద్ద చెరువు కింద పంటలు నీట మునిగిపోతా ఉన్నాయి. అప్పటి కలెక్టర్ కృష్ణబాబు గారు కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకందరికీ నష్టపరిహారం భూములన్నీ తీసుకొని నష్టపరిహారం ఇస్తామని చెప్పి గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా హామీ ఇచ్చినా కూడా నేటికి కూడా అమలు కానటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు బ్రహ్మసాగర్ కృష్ణా జలాలు పోరుమామిళ్ళ పెద్ద చెరుకు వదిలి అక్కడి నుంచి బద్వేలు పెద్ద చెరుకు నీళ్లు వదలడంతో ఆ ప్రాంత రైతాంగాన్ని పొట్టగొట్టి ఇంకో ప్రాంత రైతాంగానికి ఉపయోగపడే విధంగా ఉంది. ఇప్పటికైనా పోరుమామిళ్ళ పెద్ద చెరువు కింద ఏవైతే పంటలు వేశారో ఆ పంటలన్నీ కూడా మొత్తం వరి కోత దశకు వచ్చినటువంటి వరి కూడా ఈరోజు చేపలు తినేటువంటి పరిస్థితి ఉంది. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి అన్ని విధాలుగా ఆదుకోవాలి, నష్టపరిహారం ఇవ్వాలి. దాదాపు 12 గ్రామాల్లో ఈ సమస్య ఉంది. అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తా ఉన్నారు. వాళ్ళకు రావాల్సినటువంటి నష్టపరిహారం కోసం గత రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పోరుమామిళ్ళ ఎంఆర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసినా కూడా బద్వేలు ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేశాం. అట్లాగే జల వనరుల శాఖ మంత్రిని విజయవాడలో రైతు సంఘం రాష్ట్ర కమిటీ కూడా ప్రతినిధి బృందం కలిశారు, కానీ ఏమాత్రం స్పందించలేదు. అందుకని పోరుమామిళ్ళ పెద్ద చెరువు కింద ఉండేటువంటి చెర్లోపల్లె ప్రాంత రైతాంగానికి నష్టపరిహారం ఇచ్చేంత వరకు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రానున్న కాలంలో దశల వారి పోరాటాలకు శ్రీకారం చుడతామని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
పోరుమామిళ్ళ మండలం చెర్లోపల్లె నిర్వాసితులు దాదాపు 1200 ఎకరాలు 12 గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు బ్రహ్మసాగర్ కాలువ ద్వారా 2006 నుంచి బద్వేలు పెద్ద చెరువుకు నీళ్లు నింపాలంటే పోరుమామిళ్ళ పెద్ద చెరువు దగ్గర ఉన్న చెరువు పక్కన్నటువంటి చెర్లోపల్లె మునకవాసులంతా 1200 ఎకరాలు నీటిలో ప్రతి ఏడాది మునిగిపోతున్నది. ఆ రైతులు దాదాపు 300-400 ఎకరాలు సన్నకారు చిన్నకారు రైతులు మొత్తం పంటలన్నీ మునిగిపోయిన పరిస్థితి ఈ సంవత్సరం కూడా.
పోరుమామిళ్ళ చెరువును బ్రహ్మసాగర్ జలాల ద్వారా కృష్ణా జలాలు తీసుకొచ్చి పోరుమామిళ్ళ నింపడం వల్ల ఈ రైతులందరికీ సంబంధించిన వ్యవసాయ భూములు దాదాపు 1200 ఎకరాలు సాగు భూమి, మా జీవనాధారమైన సాగు భూమి నీట మునిగిపోతున్నది. దాదాపు ఇది 20 సంవత్సరాలుగా ఈ విధంగా జరుగుతూ ఉంది. కానీ పరిపాలకులు మా దగ్గరికి వస్తూ ఉన్నారు, మీకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చున్నారు. అప్పటి కలెక్టర్ కృష్ణబాబు గారు వచ్చేసి మా భూములంటే సర్వే జరిపించారు. సర్వే జరిపి గవర్నమెంట్కి రిపోర్ట్ రాశారు, వీళ్ళకి నష్టపరిహారం ఇచ్చేదానికి అర్హులు, వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి చెప్పారు. కానీ ఇంతవరకు ప్రభుత్వాలు వచ్చిన ప్రభుత్వం ఎవరు కూడా మా గోడు పట్టించుకోలేదు. మాకు ఇంతవరకు న్యాయం జరగలేదు సార్. మీరు మీడియా వాళ్ళు ఈ సమస్యను గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్ళి మాకు న్యాయం చేస్తారని దేవుని కోరుతున్నాం సార్. రాజారెడ్డి, టేకూరు సార్.
ఇవ్వాలి. ఆర్ఆర్ ప్యాకేజ్ కింద నష్టపరిహారం ఇవ్వాలి. రైతుల ఐక్యత, అరే రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. మాకు నష్టపరిహారము, మాకు నష్టపరిహారము, మాకు నష్టపరిహారము. అరే పోరుమామిళ్ళ మండలంలో చెల్లపల్లె రైతులకు నష్టపరిహారము, 1200 ఎకరాల రైతులకు నష్టపరిహారము, 1200 ఎకరాలకు రైతులకు నష్టపరిహారము ఇవ్వాలి, నష్టపరిహారము.